గురువుగారు, అలాగే ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభరాశి వారికి ఆరు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మా. ప్రధానంగా సూర్య భగవానుడు మూడవ రాశిలో, చంద్రుడు సప్తమంలో, ద్వితీయంలో గురుశుక్రులు, ఏకాదశంలో శని, దశమంలో రాహువు. సంపూర్ణమైన శుభాలు సమకూరుతాయి. అద్భుతమైన గ్రహబలం ఉన్నది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. నిర్మలమైన సంకల్పంతో లక్ష్యాలను ప్రారంభించండి. స్వల్ప ప్రయత్నంతోనే అభివృద్ధినిచ్చే సత్ఫలితాలని చవిచూస్తారు. ఆశయం నెరవేరుతుంది. అధికార యోగం శుభప్రదంగా ఉన్నది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు ఇప్పుడు పరిష్కరించబడతాయి. నూతన ప్రయత్నాలకు అవకాశం లభిస్తుంది. మార్గం సుగమమవుతుంది. ఆర్థిక విషయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. చర స్థిర ఆస్తులు వృద్ధి చెందుతాయి. ఆర్థికంగా పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోండి. అనుమానాస్పదమైన విషయాలకు అవకాశం కల్పించవద్దు. దైవబలం సహకరిస్తుంది. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. అనవసరమైన ఆలోచనలతో కాలం వ్యర్థం చేసుకోకుండా బాధ్యతాయుతంగా మంచి బుద్ధి బలంతో కార్యసిద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. వ్యాపారంలో కూడా ఇదే విధంగా స్వయం కృషితో ముందుకు సాగినట్లయితే మేలు చేకూరుతుంది. అనుకున్న ఫలితాలు సాధిస్తారు.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
అత్యధికంగా గ్రహబలం సహకరిస్తున్నప్పుడు దానాలతో అవసరం ఏర్పడదు.